లైట్ మనకి రిఫ్లెక్ట్ అవుతుంది ఎర్త్ మీదకి. సో that's why మనకి మూన్ అనేది రెడ్డిష్లో కనిపిస్తుంది. It is a blood moon అంటారు. ఓకే, అంతేగాని మూన్ ఎప్పటికీ నీకు లూనార్ ఎక్లిప్స్ లూన్ ఎప్పుడు నీకు డార్క్ షేడ్లోకి వచ్చేసేది, అంటే టోటల్ డార్క్ అనేది రాదు ఎప్పుడు.
టైం అది అక్కడ క్లోజ్ అవుతుంది నెమ్మదిగా స్లోగా స్టార్ట్ అవుతుంది.
10 o'clockకి ఎక్లిప్స్ స్టార్ట్ అవుతుంది.
Why the I mean అది why it is form?
Okay, నేను డీప్ సైన్స్లోకి వెళ్ళిపోయాను కదా. సో
అంటే ప్లానెటరీ మూమెంట్ అది.
జన విజ్ఞాన వేదిక ప్రధాన కార్యదర్శి. ఈరోజు అంతరిక్షంలో ఒక అద్భుతమైన దృశ్యం మనకి వస్తుంది. ఏంటంటే చంద్రగ్రహణం. చంద్రగ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం రావటం అరుదుగా జరుగుతుంది మనకు మన ఏరియాలో కనిపించడం. అందులో కూడా పూర్తి చంద్రగ్రహణం అనేది ఒక గంట పాటు, అంటే చాలా ఎక్కువ టైము పూర్తి సంపూర్ణ చంద్రగ్రహణం రావటం అనేది చాలా కాలం తర్వాత ఇప్పుడే సంభవిస్తుంది. అయితే ఈసారి చంద్రగ్రహణంతో పాటు చంద్రుడు బ్లడ్ మూన్ అంటే రెడ్ కలర్లో కనిపించడం అనేది ఒక ప్రత్యేకత. ముఖ్యంగా ఈ గ్రహణాల విషయంలో ప్రజలకు అనేకమైన మూఢనమ్మకాలు. ఇవాళ మేము అంతా చూస్తుంటే ప్రజలు గ్రహణాల టైంలో బయటికి రాకూడదు, లేకపోతే ఆహారాలు తీసుకోకూడదు, ఇటువంటి మూఢనమ్మకాలు చాలా ప్రజల్లో విస్తృతంగా ప్రచారం అవుతూ ఉన్నాయి. కానీ ఒకటే, గ్రహణాలకి మనం బయటకు రావటానికి, గ్రహణాలు చూడటానికి, ఆహారం తీసుకోవడానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి జన విజ్ఞాన వేదిక చెప్తా ఉంది. ఈ సందర్భంలో ఇటువంటి గ్రహణాలు వచ్చిన సందర్భంలో మేము కూడా ఆహారం తీసుకుంటూ ఇట్లాంటి అనేక చోట్ల మేము ఇది చేయటం జరిగింది. కాబట్టి గ్రహణాలకి మనం ఉన్న పరిస్థితికి మార్పులు జరుగుతాయి అనేది మూఢనమ్మకం. కాబట్టి ఇటువంటి అద్భుతమైన సుందర ఇటువంటి అంతరిక్షంలో జరిగే ఇటువంటి ఖగోళ అద్భుతాలు జరిగినప్పుడు ప్రజలందరూ మనకు రేరుగా సంభవిస్తుంటాయి ఇటువంటి. కాబట్టి ప్రజలందరూ సంతోషంగా బయటకు వచ్చి చూడాలని చెప్పి జన విజ్ఞాన వేదికగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
బ్లడ్ మూన్లో ఉంటుంది, అంటే మూన్ రెడ్డిష్లో ఉంటుంది. సో ఆఫ్టర్ that మళ్ళీ 11:45 నుంచి రిలీజ్ అవుతుంది ఎక్లిప్స్ అనేది. సో
జన చైతన్య వేదిక ఎవరు వచ్చారా?
లేదు, యాక్చువల్ దానికి ఏదో సాటర్న్ ఉండాలి. సాటర్న్ కూడా క్లౌడ్, మన మూనే కనిపించట్లే, ఇంకా సాటర్న్ కనిపిస్తుంది.
ఈరోజు 3 స్టార్స్ ఏమో అలైన్మెంట్ లో ఉన్నాయి, సింగిల్ లైన్ లో వస్తున్నాయని కూడా ఉన్నాయి.
అదేం లేదే, 3 స్టార్స్ ఏం లేదు.
ఆ పాప బుడ్డ పాపను ఎదురు పెట్టండి, బాబు కూడా ఎదురు. ఓకే ఓకే, అటు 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 మాకెత్తే కదా, అటు చూడండి. కెమెరా అటు చూడండి, లెన్స్ కేసు చూడండి. పాప కొంచెం ఇట్రా నాన్న, కొంచెం అక్కడే నుంచో. దాని వైపు, దాని వైపు, అటువైపు అటు చూడండి అందరూ. అటు చూడు, అటు చూడు.
9, అదే 8:58. తర్వాత మీకు టోటల్ స్టార్ట్ అయ్యేది మీకు 10 o'clockకి, 10కి స్టార్ట్ అవుతుంది. 10కి పార్షియల్ లూనార్ ఎక్లిప్స్ స్టార్ట్ అవుతుంది. అండ్ 11 o'clockకి టోటల్ వచ్చేస్తుంది. సో
అది కంప్లీట్ క్లియర్ అవడానికి.
యా కంప్లీట్లీ పెనుంబ్రల్ ఎక్లిప్స్ నుంచి కంప్లీట్గా క్లియర్ అవటానికి.
యా, ఒరిజినల్.
ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే 11:45 తర్వాత నుంచి ఇంకా ఓపెన్ అయిపోతుంది. సో 12:20కి ఎక్లిప్స్ అనేది టోటల్గా కంప్లీట్ అయిపోతుంది.
బాబా ఇట్రా, ఎదర్రా.
Hi, this is Uma from Vijayawada Sky Watchers. I'm an amateur astronomer from Vijayawada. So today we are all here to witness lunar eclipse, blood moon. Obviously today the moon should be in totally reddish, and today sadly we are having totally cloud. So we have to see at the 10 o'clock at the eclipse time if the clouds are cleared or no. We should see at that time. So present means we all are here to see the lunar eclipse.
What are the timings of the starting of lunar eclipse and it will be completed?
Okay, lunar eclipse timings 9 o'clock from 8:58 penumbral lunar eclipse will start. By 10 o'clock, it's the partial eclipse will be starting. 11 o'clock, total lunar eclipse will occur. Of 11 o'clock, the moon will be in reddish. Totally moon will be in the its umbra.
How long it will continue?
Reddish blood moon will be continued until 45 minutes. So after 45 minutes, 11:42, moon, the eclipse will be opening. So after that, after 45 minutes, the eclipse will be closed. ఏం చేయట్లేదు
ఏం
ఉన్నదే చూడండి అండి, ఏముంది అదే వస్తుంది
అంతే. ఆ బ్లాక్ స్క్రీన్ ఏం లేదు అందులో,
హనుమాన్ కాడికే.
సర్లే.
ఏం ఉండదు.
తెలియదు.
ఓకే, వింటూ అంటే ఓకే, కానీ నేను అసలు చూపించలేను.
ఎత్తుకొని చూపించండి. మీరు ఎత్తుకొని ఇందులో చూపించండి,
అందులో అసలు ఏం లేదు,
అందులో చూపించండి. ఏం లేదు, నేను పొద్దాకలు చెప్పుకో ఉంటుంది చెప్పు.
ఏం లేదు.
అందులో ఏం లేదు, ఎందుకు పెట్టారంటారు మళ్ళీ, అంతే కదా. లేదు ఉంటుంది సార్, ఇది స్టార్టింగ్ 9 కదా, 10 గంటలకు ఉంటుంది.
బాబు ఇటు ఇటువైపు రండి, కొంతమంది ఇటువైపు రండి. నానా పాప ఇటువైపు రా. ఇటు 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 ఇటువైపు రా. ఇటు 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 ఇటువైపు రా.
అరే ఇటు రానన్నా.
అందరూ చూడకూడదు, ఇందులోనే చూడాలి.
నన్ను చూడండి ఒకసారి చూడు. ఏదో ఫోటో. అటు అటు చూడు, అటు చూడు.
సో 10 o'clockకి మనకి పార్షియల్ ఎక్లిప్స్ అనేది స్టార్ట్ అవుతుంది. 11 o'clockకి టోటల్ ఎక్లిప్స్లోకి వచ్చేస్తుంది రెడ్డిష్గా. 11
అనకూడదు కదా, అది టెలిస్కోప్ అది.
నమస్కారం, నా పేరు వెలగా శ్రీనివాస్, జన విజ్ఞాన వేదిక ప్రధాన కార్యదర్శి.
and that is 6 inch. Yeah, that is automatic.
దగ్గర నాన్న, చిన్న దగ్గర దగ్గర నుంచి madam.
The motor that is automatic and this is manual.
Ma'am, a small bite in regarding with the lunar eclipse which is going to be happen on today.
madam చూడండి ఒకసారి అందులో.
ఇందులో చూడాలా?
చూడండి.
ఇందులో చూడాలి. మనకి ఎప్పుడైతే ఎర్త్ అట్మాస్ఫియర్ నుంచి పాస్ అయ్యి వెళ్తుందో అక్కడ నీకు ప్రిజం కలర్స్ అంటే బ్లూ లైట్ ఏంటంటే షార్ట్ వేవ్ లెంత్ ఉంటుంది. So it scatters away. And red light లేదు కదా, అంటే
క్లౌడ్
క్లౌడ్
మా యాంగిల్
అరే చిన్న ఎటు నుంచి?
రండి సార్, లోపల
ఏమంటారు ఇది?
చూడండి ఒకసారి మేడం.
బైనాక్యులర్.
బైనాక్యులర్.
ఫామ్ అవుతుంది. సో మూన్ అండ్ సన్ ఉంటుంది. సో మన ఎర్తే మనకి సన్కిను మూన్కి మధ్యలోకి మన ఎర్త్ వెళ్తుంది.